హైదరాబాదులో ఇద్దరు డ్రగ్ పెడ్లర్లను ఈస్ట్ జోన్ పోలీసులు అరెస్టు చేశారు. వారి నుంచి 100 గ్రాముల MDMA drugs ను స్వాధీనం చేసుకున్నారు. నిందితులతో సంబంధమున్న ఏడుగురు వినియోగదారులను కూడా అదుపులోకి తీసుకున్నారు. నిందితులు గ్రిండర్ అనే గే డేటింగ్ యాప్లో మాదక ద్రవ్యాలు విక్రయిస్తున్నారు. డ్రగ్ వినియోగదారులు అంతా కూడా స్వలింగ సంపర్కానికి అలవాటు పడ్డవాళ్లేనని డీసీపీ బాలస్వామి తెలిపారు. ఏడుగురు నిందితుల్లో ఐదుగురికి పెళ్లిళ్లు అయి విడాకులు అయ్యాయి. నిందితుల్లో ఆతిఫ్ అబ్దుల్ అనే ఒక వైద్యుడు కూడా ఉన్నాడు. రాకెట్, పావురం, విమానం వంటి సింబల్స్ ఉపయోగించుకొని మాదక ద్రవ్యాలు అమ్ముతున్నారు. 1 గ్రామ్ డ్రగ్ను 10,000 రూపాయలకు అమ్ముతున్నారు.
ఇద్దరు డ్రగ్ పెడ్లర్స్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ నుంచి దాదాపు 100 గ్రామ్స్ MDMAని రికవరీ చేసి ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళతో కాంటాక్ట్లో ఉన్నటువంటి 7 మెంబర్స్ ఈ కన్జ్యూమర్స్ని కూడా ఈరోజు పట్టుకోవడం జరిగింది. వాళ్ళు A1 is M Ramakrishna alias Kiran, Mudavath Prasad. వీళ్ళిద్దరు కూడా గ్రిండర్ యాప్ అనే ఒక హోమోసెక్సువాలిటీ ఉండేటువంటి యాప్ను యూజ్ చేస్తూ అందులో కస్టమర్స్ని తీసుకొని వాళ్లకు ఈ MDMA drug అమ్మడం జరుగుతూ ఉంది. ఈ పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇద్దరు కూడా ఈ వీళ్ళ కస్టమర్స్ని ఆకర్షించడానికి they are using some different different symbols.